రేఖలు మృదువుగా మెత్తగా మలయమారుతరాగల్లా ఉన్నాయమ్మా.
మీలాంటి సంగీత సాముద్రిక నిపుణులు నా చేతిని పొగిడారంటే అది నాకు గర్వకారణమే.
నాకు ఒళ్ళు మంటే కారణం. ఏమయ్యా శంకరయ్య, జాతకం చూస్తానని చెప్పి దాని చెయ్యాల పిసికేస్తావేంటి?
రేఖలు కొట్టొచ్చినట్టు కనిపించాలంటే ముందులా పిసకాలయ్యా.
సరే చూడు చూడు,
ఆహా, నీ శృంగార రేఖ బంగారంలా మెరిసిపోతుందమ్మా.
శృంగార రేఖ, అలాంటి రేఖ చేతుల్లో ఉంటుంది నేను ఎక్కడ వినలేదే.
అది నీ అజ్ఞానం. జోస్సుల జోగేశ్వరరావు జాతక పుస్తకంలో దాని గురించి విపులంగా రాశారు.
ఆయన ఎవరు?
మా బాబాయ్.
చూడండి,
చూస్తాను. నీకు ధనరేఖ దివ్యంగా ఉందమ్మా, ఆయుష్య రేఖ అద్భుతం.
సంతానం ఎంత ఉందండి?
ఇద్దరు నేసుకో, ఆ వాళ్ళు కూడా కవలలు. ఆ జై విజయ నామకరణం అడ్వాన్స్ గా ఫిక్స్ చేసేసుకో, లేదా కాఫీ కాంబోజీ లాగా అన్నా కూడా బాగానే ఉంటుంది.
చాలా సంతోషం అండి. సంతానం గురించి చెప్పిన మీకు నేనేమిచ్చుకోగలను?
నువ్వేమి ఇచ్చుకోనక్కర్లేదు, నా చెయ్యి కూడా చూశాక నేను ఇచ్చుకుని ఇద్దరు రుణం తీర్చుకుంటాను. నా చెయ్యి కూడా చూడవా,
పుట్టుకుంటేనే తెలుస్తుంది ఇది నష్టజాతకం అని.
రేఖలు చూసి చెప్పు.
ధనరేఖ దరిద్రంగా ఉంది, ఆయుష్ రేఖ అధ్వానంగా ఉంది, సంతాన రేఖ శూన్యం.
దానికేమో ఇద్దరు సంతానం అన్నావు, నాకు సంతాన రేఖ లేదు అంటున్నావు, ఏంటిది?
ఏం లేదని చెప్పడం నా సరదా అనుకున్నావు ఏంటయ్యా? ఇక్కడ లేదు లేదని చెప్పాను, అక్కడ ఉంది ఉందని చెప్పాను.
అది కదయ్యా, మీ ఇద్దరు మొగుడు పెళ్ళాలం, నాకు సంతాన రేఖ లేకుండా దానికి సంతానం ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడి నుంచి వస్తున్నా ఆవిడ చూసుకుంటుందయ్యా. అమ్మా సుందరమ్మ, నీకు జాతకం చెప్పినందుకు నాకేమైనా ఇప్పించావంటే మరి నేను సెలవు తీసుకుంటానమ్మా.
ఏమిటి పిచ్చేది కాదు గుడ్డు, దిక్కుమాలి జాతకం చెప్పడం నువ్వు.
ఏమండి ఎందుకు అరుస్తారు? పాపం ఆయన తప్పే ఉంది, ఉన్నది ఉన్నట్టు చెప్పారు. శంకరం గారు ఇవంతా ఉంచండి.
సుపుత్ర ప్రాప్తిరస్తమ్మా, వెళ్ళొస్తాను.
నమస్కారం అండి.
వెళ్ళిరా.
అద్దె సుట్టు బాగానే ఉంది, కాకపోతే ఆ అమ్మాయి దగ్గరికి ఆటోలోనూ ట్యాక్సీలోనూ దిగితే బాగుండదే. ఏం చెయ్యాలి?
అమ్మో నాయనో బాబోయ్, ఖరీదైన కారుతో చంపేద్దామనా?
ఈశ్వరల్లా చేయనా,
కుక్కలు కోళ్ళే కాకుండా మనుషుల్ని కూడా పడేసావా నాయన నా కారు కింద?
అమ్మా,
సారీ నాయనా, సారీ బాబు. గాయలు ఎవరైనా దెబ్బలు ఏమైనా తగిలాయా?
పక్కటెముకలు పత్తెకి నెక్కిలు వాటి పొజిషన్లు తప్ప ఎవరైనా అనుమానంగా ఉంది సార్.
అబ్బే ఏం లేదు, అబ్బే మీకేం అవలేదు నాయనా.
అమ్మో లేవలేదు.
లేనాయనా, లేనాయనా, మీకేం కాలేదు నాయనా.
అమ్మో అమ్మో అమ్మో,
లేనాయనా, నా కారు ఎక్కుదుగా లేనాయనా, నా కారు ఎక్కు నాయనా.
ఇప్పుడు బాగుంది. అమ్మా అమ్మా పట్టుకోండి.
పర్వాలేదు, నాకే నా మీద వేసుకోండి, ఏం పర్వాలేదు నాయనా.
అమ్మా అమ్మా అమ్మా, వెనక కూర్చున్నాను, అదే ఓనర్ సీటు.
నెమ్మది నెమ్మదిగా రండి, ఇక్కడ కూర్చోండి.
అమ్మా అమ్మా, అయ్యో అయ్యో అయ్యో, అమ్మా
అలాగే అక్కడే కూర్చోండి. సార్, ఈ మంచులు తాగండి సార్ ముందు.
అబ్బో ఏమొద్దు సార్.
సార్, ఏ హాస్పిటల్కైనా తీసుకెళ్తాను, ఎంత బిల్ అయినా ఇచ్చుకుంటాను సార్.
అమ్మో
దయచేసి నా మీద పోలీస్ కంప్లైంట్ మాత్రం పెట్టకండి సార్.
అమ్మో పెట్టను కానీ ఒక సిగరెట్ ఇవ్వండి సార్. Triple five cigarette.
ఒకటే సార్, సార్ ఈ పెట్టి మొత్తం ఉంచుకోండి, మొత్తం చేయండి.
అమ్మా అమ్మా thank you sir, thank you.
అబ్బా సార్, ఇప్పుడు చెప్పండి సార్, ఏ హాస్పిటల్ మిమ్మల్ని తీసుకెళ్ళమంటారు, ఎంత ఇచ్చుకోమంటారు?
అమ్మయ్యా ఇప్పుడే తగ్గుతున్నట్టుంది. హాస్పిటల్కి ఏమీ అక్కర్లేదు కానీ నెహ్రూ పార్క్ దగ్గర నన్ను దించండి. నేను కారు దిగి ఓ నాలుగు సార్లు ఇటు అటు తిరిగి బోన్స్ అవి సెట్ చేసుకుంటాను.
చాలా thanks sir, మీ ఎంత మంచి వాళ్ళని ఇంతవరకు నేను చూడలేదు సార్.
ఇక ముందు చూడరు కూడా సార్. నెహ్రూ పార్క్ పోనివ్వండి, పోనివ్వండి.
అలాగే సార్. జై నెహ్రూ పార్క్. ఇదే సార్ నెహ్రూ పార్క్ సార్. ఇదిగా సార్, నెమ్మది నెమ్మది
<laughs>
సార్. డబ్బేం తేలేదు, చెక్ ఏమైనా?
ఏమక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో.
అబ్బా, మీరు నిజంగా మంచివాళ్ళు సార్. సార్, మీరు వచ్చేంత వరకు ఉండమంటారా?
వచ్చిన దారిన వెళ్ళిపో అంతే. Okay okay. Hi, ఎంతసేపు అయింది వచ్చి?
hi, ఇప్పుడే వచ్చి ఫైవ్ మినిట్స్ అయింది. అవును, మీ కారు పంపించేశారేంటి?
వెధవది ఈ కార్లలోనూ విమానాల్లోనూ తిరిగి బోరు కొట్టేసింది సీత. పైగా బెంజీలు, టొయోటాలు, అసలు ఈ ఇంపోర్టెడ్ కార్లంటేనే చిరాగ్గా ఉంది. అందుకే డ్రైవర్ని కారు తీసుకుపోరా వెధవాన్ని పంపించేశాను.
చూశాను, అతను మరీ దీనంగా దండం పెట్టి వెళ్ళటం.
<laughs>
బట్ కార్ చాలా బాగుంది.
బాగుంటే చెప్పు, ఇచ్చేస్తాను. మొన్న ఇలాగే ఓ ఫ్రెండ్ అడిగితే బెంజ్ కారు ఇచ్చేశాను, ఈ సూజీ తెప్పించాను. You want this Isuzu?
My God, మీకు అసలు కార్లంటే లెక్కలేదనుకుంటానా?
రైళ్ళన్నా కూడా నాకు లెక్కలేదనుకో. కమాన్, ఎక్కడికైనా బయటకు వెళ్దాం.
Okay.
Come on. Sir
ఏమిటయ్యా?
నాకు
ఏమిటయ్యా నీకు ఒంట్లో బాలేదా?
అబే లక్షణంగా ఉన్నానండి. సాయంకాలం కొంచెం అర్జెంటుగా పనుంది, ఎర్లీగా బయటకు వెళ్ళిపోవడానికి పర్మిషన్.
ఏమిటయ్యా కుర్రవాడివి, ఆఫీస్ టైంలో ఎర్లీగా బయటకు వెళ్ళాలంటున్నావు? ఏ అమ్మాయి మీద నాకు కనబడిందా?
అబే కన్ను పడలేదు కాలు పడలేదు సార్. ఆ మా స్నేహితుడు ఒకడు గోడ మీద ఉన్న సినిమా పోస్టర్లు చూస్తూ లారీని గుద్దేశాడండి.
అరే
అవునండి, చావు బ్రతుకులు ఆసుపత్రిలో చేరి ఆ సినిమా పేరు కలవరిస్తున్నాడంట. ఒకసారి వెళ్ళి చూడాలి. Hello,
Hello, Dhanalakshmi agencies proprietor Koteswararao గారికి ఒకసారి ఇవ్వండి.
yes madam, one minute please. Sir మీకు phone.
Yes, Koteswararao speaking.
Daddy, నేను సీతను మాట్లాడుతున్నాను. ఇవాళ సాయంకాలం ఐదు గంటలకి మా ఫ్రెండ్ కోసం హోటల్ అట్లాంటిక్ వెళ్ళాలి.
అందుకని కారు కావాలంటావమ్మా?
మన చిన్న కారులో వెళ్తే ఇన్సల్ట్. పెద్ద కారు షెడ్ లో ఉంది కనుక ఎవరిదైనా ఫ్రెండ్ కారులో వెళ్ళి డ్రాప్ అవుతాను. కానీ రావడానికి మాత్రం వేరే కారు కావాలి.
అలాగేనమ్మా, ఆరు గంటలకల్లా కారు నీకు అక్కడ ఉంటుంది.
Thank you daddy.
ఏమిటి సార్, ఎవరికైనా కారు పంపించాలా?
ఏమిటోనయ్యా, ఈ రోజుల్లో ఆడపిల్లల పద్ధతి మనకి ఏం అర్థం కావట్లేదు. చిన్నదో పెద్దదో కారు మనం అడ్జస్ట్ అవుతున్నామా, వాళ్ళు మాత్రం అడ్జస్ట్ కావటం లేదు. సరేనయ్యా, మీ ఫ్రెండ్ని చూడడానికి నీ పర్మిషన్ ఇస్తున్నాను.
Thank you sir.
ఆ పనిలో పని, ఆ ఫ్రెండ్ని సినిమాలు చూడమని కానీ రోడ్డు మధ్యలో నిలబడి పోస్టర్స్ మాత్రం చూడవద్దని చెప్పు.
మనం చెప్పక్కర్లేదండి, ఈ పాటికి వెధవకు బుద్ధి వచ్చే ఉంటుంది. వస్తాను సార్.
డ్రైవర్, కార్ తీసుకెళ్ళిపో. లతకు thanks చెప్పు.
అలాగేనమ్మా.
ఆంటీ ఆంటీ, ఈ హోటల్లో నేను బోల్డ్ తింటాను.
కారు దిగేవో లేదో అప్పుడే ఆరంభించావు నీ తిండి కూడా. పదా.
Hello Sita, welcome welcome. నీకోసం పది నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇదే లండన్లో అయితే నిమిషానికి వంద పౌండ్లు విలువ ఉంది. అంటే వెయ్యి పౌండ్లు వేస్ట్ చేసామన్నమాట. మందంతా ఫారెన్ పంక్చువాలిటీ.
I'm sorry, సమయానికి మా కారు లేకపోవడం వల్ల మా ఫ్రెండ్ కారులో రావాల్సి వచ్చింది. నాతో పాటు నా ఫ్రెండ్ తమ్ముడు బుజ్జి వస్తానంటే తీసుకొచ్చాను.
అబ్బాయి అమ్మాయి ముచ్చటగా కలుసుకునేటప్పుడు మధ్యలో ఈ బుజ్జీలు బజ్జీలు ఎందుకండి?
వస్తానంటే రావద్దనటం బాగుండదని తీసుకొచ్చాను.
<laughs> కమాన్ కమాన్ కమాన్. సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను. కాకపోతే ఇది మా చిన్ననాటి స్నేహితుడిది, వాడు ఫీల్ అవుతాడు రాకపోతే.
Excuse me sir.
Hello mister James,
Sorry sir, నా పేరు జేమ్స్ కాదు.
ఫేస్ చూస్తే అలా అనిపించింది. మీ పర్పెట్ రాలేదా?
ఈ పూట రాలేదు సార్.
రాస్కెల్, వాడికి బద్ధకం మరీ ఎక్కువ. చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చేవాడు కాదు, ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అనమాట. It's all right.
Me order ఏమిటి సార్?
ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టఫ్ అంటే నాకు ఇష్టం ఉండదు. ఓ స్పెషల్ టీ తెచ్చిపెట్టు నాకు.
Okay sir.
What about you? You order something?
మీరు టీ తీసుకునేవాళ్ళు, నేను మాత్రం తిండిపోతున్నాను అనుకుంటున్నారా? నాకేం అక్కర్లేదు, టీ ఆర్డర్ చేయండి.
అమ్మయ్యా, బ్రతికానరా దేవుడా. అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయనుకుంటున్నాను.
నీకేం కావాలి బుజ్జి?
చిన్నపిల్లలు ఏం తింటారు, అతను కూడా టీ చేద్దాం. మూడు టీ.
నో అంకుల్, నేను బాగా తింటాను.
హోటల్లో కనపడిందల్లా తింటే ఆరోగ్యం పాడైపోతుంది.
పాడైతే డాక్టర్లు ఉన్నారుగా, నేను తినడం తింటాను.
ఫోన్లేండి, తనకేం కావాలో ఆర్డర్ చేయండి. నువ్వు ఆర్డర్ చేయ బుజ్జి.
ఓకే
Chicken fry, mutton fry, tandoori chicken, Chinese noodles,
సరే.
ఇంకా ఇంకా ఇంకా
జింజర్ ప్రాన్స్, చికెన్ రోస్ట్ అన్నీ తింటా.
ఊరికే తమాషా కట్టున్నాడు, తమాషా.
కాదండి, వీళ్ళింట్లో ఇతనే కొద్దిగా heavy weight.
What man, అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటాను.
sir ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్. ఇంకా ఏం కావాలి బాబు?
మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు? చెప్పిన మట్టు పట్టరా వెళ్ళు.
అంకుల్ అంకుల్ అన్నీ తినేసి ఫుడ్డింగ్ తిని చివర్లో ఐస్ క్రీమ్ కూడా తింటా.
స్పూన్లు, ప్లేట్లు, టేబుల్స్ తినవా?
ఆరగో లేకపోతే అవి కూడా తింటా.
ఈ కుర్రాడు భలే జోక్ చేస్తాడు.
ఆ జోకులంటే గుర్తొచ్చింది, కేకులు కూడా తింటా.
ఇంకేమన్నా అంటే ఇంకేం తింటానంటాడు. నువ్వు వెళ్ళవయ్యో.
తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడొకడు నా ప్రాణానికి. వీడికే బిల్లు రెండు వందలు అయ్యేటట్టుంది నా కర్మ.
ఏమిటి కృష్ణ గారు అలా ఆలోచిస్తున్నారు?
అదే ఏం లేదు, ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతగా వస్తుంది.
కమన్ బుజ్జి.
అరే రే పడ్డావా?
బుజ్జి
దెబ్బ తగిలిందా?
అబ్బే, మనం బీచ్కి వెళ్ళి మిరపకాయ బజ్జీలు వేరుశనక్కాయలు తిందామా?
వద్దమ్మా, అంకుల్కి అర్జెంట్ పని ఉందట, వెళ్ళాలి.
అంతేకాదు, ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావనుకో పొట్ట ఆటం బాంబులాగా డామని పేలిపోతుంది.
అవును, మీ కారు ఇది?
అది చాలా పెద్ద కారు కదా, ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలదని పక్కన షాపింగ్ సెంటర్ లో పెట్టొచ్చాను.
ఓహో, మా డాడీ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటా అన్నారు, మీరు వెళ్ళండి.
ఇంతకీ మీ ఇద్దరు ఎలా వెళ్తారు? ఓకే.
ఎందుకంటే మన అంకుల్తో పెద్ద కారు వెళ్దాం.
నిన్ను చంపినా పాపం లేదు, పుణ్యం తప్ప. నా కారులో మిమ్మల్ని తీసుకెళ్ళాను అనుకో, పాపం వాళ్ళ డాడీ వచ్చి మీకోసం వెయిట్ చేస్తారు కదా.
You are correct.
Exactly. వస్తాను సీత, bye.
Bye
Okay uncle, మళ్ళీ కలిసినప్పుడు బాగా తిందాం.
బాయ్.
నువ్వా? ఏమిటో ఎక్కడున్నావు?
మీరా సార్?
ఆ నేనే కనపడ్డానా? అది సరే, మీ ఫ్రెండ్ ఎవరో ప్రమాదంలో ఉన్నాడు, హాస్పిటల్ వెళ్ళాలన్నావు.
అదే సార్, అప్పుల వాళ్ళు ఇల్లు వేలం వేస్తుంటే ఆ ప్రమాదం నుంచి వాడిని రక్షించడానికి వచ్చానమాట. వస్తాను సార్.
ఫ్రెండ్ ప్రమాదానికి ఇల్లు తాకట్టు పెట్టడానికి అప్పుల వాళ్ళకి ఏమిటో సంబంధం?
అదే సార్, వాడే వీడు, వీడే వాడు. అప్పుల బాధ తట్టుకోలేక హార్ట్ అటాక్ వస్తేను హాస్పిటల్లో జాయిన్ చేశాను సార్, అందుకని చూడడానికి వచ్చానమాట. వస్తాను.
అలాంటప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉండాలి కానీ హోటల్ దగ్గర ఉన్నావేటయ్యా?
అదే అదే వాడికి హార్ట్ అటాక్ వచ్చిందని వాళ్ళ చుట్టాలందరూ చూడడానికి వచ్చారు, వాళ్ళను పరామర్శించడానికి ఇక్కడికి వచ్చానమాట. వస్తాను సార్.
ఏమిటోనయ్యా నువ్వు చెప్పేది వింటుంటే నాకు అంతా తికమగ్గా ఉంది.
నాకు తికమక్కగానే ఉంది సార్. వస్తాను సార్.
సరే, మరి ఎందుకు అతను గండం గడిచేట కదా?
ఈ పూట గండ గడిచినట్టే సార్. వస్తాను సార్.
వెళ్ళు వెళ్ళు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
ఓకే.
Hello uncle.
Hello, ఏమిటమ్మా లేట్గా వచ్చానా?
No daddy, correct టైంకి వచ్చారు.
డ్రైవర్ పోనీ.